హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ వీడియో అండి. పిల్లలైతే స్కూల్కి అయితే రెడీ అవుతున్నారు. వాళ్ళకి నిసీ పాపకి అయితే జడ వేస్తున్నాను. ఇంకా నిసీ పాప జడ వేసి బ్లెస్సీ పాపకు కూడా జడ వేస్తాను. వాళ్ళు జడ వేసిన తర్వాత అయితే ఫ్రెష్ అవుతారు. ఇంకా వాళ్ళు వెళ్ళేదాకా కూడా హడావుడిగానే ఉంటుంది. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా టీ అయితే తాగుతాను. ప్రజెంట్ అయితే వాళ్ళైతే ఇంకా జడ వేసిన తర్వాత ఫ్రెష్ అయితే అవుతారు. వాళ్ళకైతే టిఫిన్ పెట్టాలి. పిల్లలకైతే జడలు వేశాను. ఇంకా జడలు వేసిన తర్వాత వాళ్ళైతే ఫ్రెష్ అయ్యారు. వాళ్ళు ఫ్రెష్ అయ్యేసరికి అయితే నేనైతే ఎగ్ దోశ అయితే వేశాను. పిల్లలకైతే చాలా ఇష్టం అండి. ఇంకా ఎగ్ దోశ పెట్టేసి అయితే వాళ్ళకైతే రెడీ అవుతారు. ఇక్కడైతే ఎగ్ దోశ అయితే పెడుతున్నాను. ఇక్కడ నిస్సీ పాప అయితే ఫ్రెష్ అయ్యి వచ్చిందండి. ఇంకా నేనైతే పౌడర్ అయితే పూస్తున్నాను. పౌడర్ పూసిన తర్వాత బొట్టు అయితే పెడతాను. ఇంకా తను ఇంకా సాక్స్లు వేసుకొని రెడీ అయితే అవుతుంది. ఇక్కడ బ్లెస్సీ పాపను కూడా అయితే రెడీ అయితే చేస్తున్నాను. ఆటో అయితే వచ్చిందండి. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్తున్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళేదాకా హడావుడిగానే ఉంటుంది. ఇంకా పిల్లలందరూ వచ్చేసి ఆటో అయితే ఎక్కారండి. ఇంకా ఆటో అయితే స్టార్ట్ అయింది. స్కూల్కి అయితే వెళ్తున్నారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఇంకా టీ తాగటానికి అయితే టీ అయితే పెట్టుకుంటున్నాను. టీ తాగితే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. టీ అయితే కాగిని. ఇంకా ప్రశాంతంగా టీ తెచ్చుకొని అయితే కూర్చొని అయితే తాగుతున్నాను. టీ తాగిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను.
ఇక్కడైతే వంట చేయడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే కడుగుతున్నాను. ఇంకా రైస్ కడిగి స్టవ్ మీద పెడతాను. రైస్ అయితే ఉడుకుతుంది. రైస్ ఉడుకుతుంటే నేను ఇంకా కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడైతే రైస్ కడిగి అయితే స్టవ్ మీద పెట్టాను. రైస్ అయితే ఉడుకుతుంది. సింకులో అయితే గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి. గిన్నెలు కూడా తోముకోవాలి. రైస్ అయితే ఉడికింది. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. కర్రీ అయితే మటన్ అయితే చేస్తున్నాను. కర్రీ అయితే థర్స్డే రోజు అయితే తెచ్చారు. ఆ రోజు అయితే ఫిష్ అను మటన్ అయితే తెచ్చారు. నేను ఇంకా ఆ రోజు ఫిష్ అయితే వండాను కదా, లాస్ట్ వీడియోలో చూపించాను. ఇంకా మటన్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా అదైతే గడ్డ కట్టింది. దాంట్లో అయితే వాటర్ పోసి అయితే నానబెట్టాను. అది కరిగిన తర్వాత అయితే కర్రీ చేస్తాను. ఇక్కడ కర్రీ కోసం అయితే ఆనియన్స్, పచ్చిమిరపకాయ, టమాటా అలాగే అల్లం అయితే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకుని అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. కళాయిలోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిందండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఆనియన్ ముక్కలను అయితే ఆయిల్లో 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలాగే అందులోకి పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే వేపుకోవాలి. ఆనియన్ ముక్కలు అయితే వేగినాయండి. అందులోకి అల్లం వెల్లుల్లి టమాటా పట్టిన పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగింది. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న మటన్ అయితే వేసుకుందాము. మటన్ వేసుకున్న తర్వాత 10 నిమిషాలు అయితే మటన్ అయితే మగ్గనివ్వాలి. మటన్ ఉడుకుతుంటే మటన్లోకి అయితే వాటర్ వస్తుంది. వాటర్ మొత్తం అయితే డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాత కారం అయితే వేసుకోవాలి. అందులోకి రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేను 2 స్పూన్స్ అయితే కారం వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత కారాన్ని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. కారం అయితే మగ్గింది. అందులోకైతే ఒక గ్లాసుడు అయితే వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత కర్రీని అయితే ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి.
అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే 1 స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుని అయితే కర్రీని అయితే ఉడికించుకోవాలి. అందులోకి ఫైనల్లీ 1 స్పూన్ అయితే గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత 2 నిమిషాలు అయితే కర్రీని అయితే మగ్గనివ్వాలి. వేడి వేడి మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. కర్రీ అయితే ప్రిపేర్ అయింది. సో పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేశాను. లంచ్ బాక్స్ కట్టిన తర్వాత ఇడిచిన బట్టలు ఉంటే వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను. వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత బట్టలు అయితే వాష్ అయిన తర్వాత టెర్రస్ మీద అయితే ఆరేస్తాను. ఇల్లు ఊడవటానికి అయితే ఇల్లు అయితే నీట్గా సర్దుతున్నాను. ఇక్కడ బ్లాంకెట్ ఉంటే బ్లాంకెట్ అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసిన తర్వాత ఇల్లు అయితే ఊడుస్తాను. ఇల్లంతా నీట్గా సర్దాను. సర్దిన తర్వాత ఇల్లు అయితే ఊడ్చుకొస్తున్నాను. ఇల్లు ఊడిస్తే ఇంకా వర్క్ మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇక్కడ టైం వచ్చేసి ఈవినింగ్ అయితే 4 అవుతుంది. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకైతే స్నాక్స్ పెట్టి నేను టెర్రస్ మీద ఉన్న బట్టలు అయితే తెచ్చి ఫోల్డ్ చేస్తున్నాను. ఇక్కడితో మన వీడియో అయితే ఎండ్ అవుతుంది. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఇలా ఒక లైక్ ఇవ్వటం వల్ల నాకు నా వీడియో అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.